కశ్మీర్లో ఉగ్రవాదులు చాలా కిరాతకంగా కిరాతకులు ఉగ్రవాదులు కశ్మీర్ ఉగ్రవాదులు చాలా కిరాతకంగా టార్గెటెడ్ కిల్లింగ్ చేసిన విధానం అక్కడ తూటాలు పేలితే దాని ప్రకంపనలు దేశం నలుమూలలకి వెళ్ళిపోవడానికి ఈరోజు మధుసూదన్ గారి హత్య మృతహతానికి గుర్తు నేను కుటుంబ సభ్యులతో మాట్లాడాను వారి క్షణంలో అడుగుతుంది ఇంకా బ్రహ్మసక్యులు లేని పరిస్థితిలో ఉన్నారు ఒక్కొక్కరిని ఏరి వాళ్ళ ఇవి కొన్ని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు అది అన్నీ నమ్మి కశ్మీర్లో అన్నీ ప్రశాంతత ఉంది గత కొన్ని సంవత్సరాలుగా అన్నీ బాగుంటాయి అని చెప్పి వెళ్తే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలు ఉండికి నేను ఉన్నాను ప్రత్యేకించి దీన్ని కానీ ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాను ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషా ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అప్పుడున్న పరిస్థితులు షూటింగ్ల వల్ల వెళ్ళేవాడిని పనిచేసేవాడిని సో నాకు పరిస్థితులు తెలిసినా మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతమైన చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది కొన్ని అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతుందన్నారు ఎందుకంటే ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వారిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తుందని సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్గ్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కానీ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగింది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కనికర ఎక్కువైపోయింది మంచిదనే ఎక్కువైపోయింది అంతే మనం నిర్దాక్షిణ్య ఏరియాలే